హలో ప్రియమైన వ్యాపారులు, విశ్లేషణాత్మక సంఘం టచ్లో ఉంది System GURU Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు కంపెనీ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత సూచికలను పోల్చి చూస్తాము. Gilat Satellite Networks, ticker GILT. ఈ సమీక్ష సమాచారం ఆధారంగా జూన్ 25, 2025 వర్గీకరణ ద్వారా Guru Markets company Gilat Satellite Networks ఉపవర్గానికి చెందినది. కమ్యూనికేషన్ శాటిలైట్ 11 కంపెనీలు పోలికలో పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో 8. ఉపవర్గం యొక్క సగటు ఫలితం -5.7 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే, సాధారణంగా మార్కెట్లో మొత్తం మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీ స్కోరు 8 పాయింట్లకు వ్యతిరేకంగా Gilat Satellite Networks. Company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం గిలట్ శాటిలైట్ నెట్వర్క్స్ మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. గిలట్ శాటిలైట్ నెట్వర్క్స్ 55.6% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 215.1%. Company market capitalization Gilat Satellite Networks మొత్తం $0.4 బిలియన్ $34 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ 03 బిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $18 బిలియన్. మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా గిలట్ శాటిలైట్ నెట్వర్క్స్ మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 1.196%, పుస్తకం విలువ 1.66%. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది 1 పాయింట్. సంస్థ యొక్క అప్పులు 0065 బిలియన్లు.
పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు ఈక్విటీలో 22% సూచిస్తాయి. కంపెనీ రుణ బాధ్యతల స్థాయికి ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 29.3. ఉపవర్గం 0 కోసం సగటు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $14 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $34 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర విక్రయాల నిష్పత్తి 1.3. ఉపవర్గంలో సగటు 1.5. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $320 మిలియన్లు. తదుపరి 12 నెలల ఆదాయం $510 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. మార్జినాలిటీ 4.3%, ఉపవర్గంలో సగటు -6.5%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 4.334%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 262% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $362,000 సమానం. మరియు ఉపవర్గంలో $1,311,000 ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం పరిమాణం 12.3 వేల డాలర్లు. ఉపవర్గం యొక్క సగటు -56.9 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం 287,000.
ఉపవర్గంలో $879,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి మూల్యాంకనం ఆమోదించదగినది 0 పాయింట్లు. ఉపవర్గానికి సగటు 19.1%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 1.8%గా ఉన్నాయి. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 68% స్థాయిని చూపుతుంది. Gilat Satellite Networks ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు 77%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $7.11. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $8.41. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Gilat Satellite Networks సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. 7-1 వద్ద కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. సంస్థ యొక్క అంచనా మదింపు పద్ధతిని ఉపయోగించి చేయబడింది. అకిమ్ యొక్క సూచిక. టేక్ ప్రాఫిట్ 8.89 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 5.31 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై 25, 2025న సెషన్ ముగింపులో డీల్ ఆటోమేటిక్గా ఫిక్స్ అవుతుంది. లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ GSAT అమ్మకానికి బ్యాలెన్స్ షీట్ లావాదేవీ అవుతుంది. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.